ఇవి నాటు గులాబీలండి. పిల్లలకి ఒక నెల స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు చంటి పిల్లలకి నలుగు పిండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ క్లియర్గా చెప్తాను. సేమ్ అలా చేసుకోండి. స్కిన్ అనేది చాలా మృదువుగా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవిగోండి, ఇవన్నీ ఆరు రకాలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి చూపిస్తాను. ఇవిగోండి, ఇవి ఎర్ర కందిపప్పు. ఈ ఇవి ఎర్ర కందిపప్పు అండి. ఇవి ఒక హాఫ్ కేజీ తీసుకోండి. పచ్చిశనగపప్పు హాఫ్ కేజీ తీసుకోవాలి ఇవి కూడా. ఇదిగోండి బాదం, బాదం ఒక పావు కేజీ వేసుకుంటే సరిపోతుంది. పచ్చపెసలు, ఈ పచ్చపెసలు కూడా హాఫ్ కేజీ తీసుకోవాలండి. ఇవి వచ్చేసి బియ్యం, ఇవి ఒక గుప్పెడంత వేసుకోండి సరిపోతుంది. ఇవి నాటు గులాబీలండి. ఇవి ఒక పావు కేజీ తెచ్చుకొని బాగా ఎండబెట్టుకొని డ్రై చేసుకోవాలి. ఈ పెసలు, పచ్చిశనగపప్పు, ఎర్రకందిపప్పు ఇవి మూడు బాగా కడిగి నీట్గా ఎండలో ఎండబెట్టుకొని మొత్తం అన్నీ గులాబీ రేకులు కూడా బాగా ఎండబెట్టేసేసుకొని బాగా డ్రై అయిపోయేలాగా మొత్తం అన్నీ మిల్లాడి చేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్లా చేసేసుకొని పెట్టుకోవాలండి. ఈ ఈ పౌడర్ని పిల్లలకి ఒక నెల దాటిన దగ్గర నుంచి మనం నలుగు పిండిలాగా చేసి ఫస్ట్ నెల నెల అయితే రెండో నెలలో దానిలో వాటర్ కలిపి మామూలుగా సోప్ లాగా అప్లై చేసి వంటికి రాసి క్లీన్ ఒళ్ళు రుద్ది వాటర్ పోయొచ్చు. అదే మూడో నెల వచ్చిన దగ్గర నుంచి కొంచెం నలుగులాగా పెట్టుకుంటే స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు మనం ఇచ్చే ఈ స్కిన్ ఇదే డెవలప్మెంటే పెద్ద అయిన తర్వాత కూడా ఉంటుందండి. స్కిన్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి కలరు ఇంప్రూవ్ అవ్వాలంటే కూడా బాదము స్కిన్ డెవలప్మెంట్కి, కలర్ ఇంప్రూవ్మెంట్కి ఎర్ర ఎర్ర కందిపప్పు, శనగపిండి మంచి రంగు రావడానికి, బియ్యము స్కిన్ పైన హెయిర్ ఉంటుంది కదండి చిన్నపిల్లలకి, సన్న సన్నగా మనం నలుగు పెట్టినప్పుడు ఆ హెయిర్ అంతా కూడా ఊడిపోతుంది. చాలా స్మూత్గా ఎన్నపూసలాగా వస్తుందండి స్కిన్ అనేది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye bye.